ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ప్రసాదాలన్నిటిలోకి మహారాణి లాంటి ఓ ప్రసాదాన్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇది వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదం. వినాయకుడికి మాత్రమే కాదండి, ప్రతి దేవీ దేవతా పూజల్లో ఈ ప్రసాదాన్ని మనం తయారు చేసి భగవంతుడికి సమర్పించవచ్చు. ఇంకా మన ఇంట్లో మాత్రమే కాకుండా దేవాలయాలకు కూడా దీన్ని తీసుకుని వెళ్ళొచ్చండి. పొయ్యితోటి నెయ్యితోటి పని లేని ప్రసాదం అనమాట. ఇంకా ఇది అంటూ ముట్టు లేని ప్రసాదం అండి. కడుపు చలువ చేస్తుందని దీన్ని భగవంతుడికి సమర్పిస్తారు. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో, ఆంధ్ర ప్రాంతంలో ఈ ప్రసాదం పరమ ఫేమస్ అండి. ప్రతి పండుగ రోజుల్లో దీన్ని తప్పకుండా తయారు చేస్తారు. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో శుభకార్యాల్లో సారిగా అనేక రకాల స్వీట్స్ పంచిపెడతారండి. ఎన్ని రకాల స్వీట్స్ పంచిపెట్టినా వాటన్నిటిలో అగ్రస్థానం మాత్రం ఈ ప్రసాదానిదే. ఇంతకీ ఇదేంటి, దీన్ని ఎలా తయారు చేస్తారు, తయారీ విధానం ఏంటో చూసేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో అంటూ ముట్టు లేని ప్రసాదం నేను తయారు చేయబోతున్నానండి. దాని పేరు ఏంటంటే చలిమిడి అనమాట. దీనికోసం నేను బియ్యం తీసుకున్నానండి. ఎవరైనా ఈ చలిమిడి తయారు చేయాలి అనుకుంటే బియ్యం శుభ్రంగా కడిగి ఆరబోసుకోవాలండి. నీడలో ఆరబోసుకోవాలి. అవి పూర్తిగా ఆరిన తర్వాత మర పట్టించుకోవాలి. పిండి పట్టించి శుభ్రంగా జల్లించాలండి. ఒకవేళ ఇప్పుడు వర్షాకాలం కదా, ఆరబెట్టుకోవడానికి వీలు లేదు అనుకుంటే పొడి బియ్యం అయినా సరే మనం పిండి పట్టించుకోవచ్చు అనమాట. కానీ తప్పనిసరిగా జల్లించుకోవాలండి. ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఒక అర కేజీ బెల్లం తురుము తీసుకున్నానండి. కొంచెం నీళ్లు, ఇంతే దీనికి కావాల్సినవి. ఇంకా ఏమీ అవసరం లేదండి. సాధారణంగా మనం దేవుడికి ఏ ప్రసాదం తయారు చేసినా ఖచ్చితంగా నెయ్యి ఉపయోగిస్తాం. కానీ ఈ చలిమిడి ప్రసాదానికి అసలు కొంచెం కూడా మనం నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. ప్రతి దేవుడి పూజకి ఈ దీన్ని మనం ప్రసాదంగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ కాలంలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ బిజీ అండి. మనం నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు, ఇలాంటి పూజలు చేసుకునేటప్పుడు మనకి వంటలు చేసుకునే అంత తీరిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అంత టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదంటే అంత ఓపిక కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంచెం పెద్ద వయసు ఉన్నవాళ్ళు ఉండొచ్చు, లేదా అనారోగ్యం ఉన్నవాళ్ళు ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఎక్కువసేపు ఉపవాసం ఉండి టైం స్పెండ్ చేసి మరి పిండి వంటలు తయారు చేయాలంటే వీలు అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అండి. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా ఈజీగా ప్రసాదంగా దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంకా రెండే రెండు వస్తువులండి. ముఖ్యంగా ఇది పొయ్యితో పని లేనటువంటి ప్రసాదం అనమాట. అసలు వంట చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అయితే మన పూర్వీకులు, మన అమ్మమ్మలు, నానమ్మలు, మన పూర్వకాలం వాళ్ళందరూ కూడా కట్టెల పొయ్యి మీద వంట చేసుకునేవారండి ఒకప్పుడు. మరి ఆ కట్టెల పొయ్యిని ఏం చేసేవారంటే ప్రతిరోజు ఉదయాన్నే చక్కగా ఆవు పేడతోటి అలికేసి ముగ్గేసి ఉంచుకునేవారు అనమాట. అందుకని వాళ్ళు ఆ కట్టెల పొయ్యి మీద ఎన్ని రకాల నాన్ వెజ్ వంటలు వండుకున్నా కానీ ఏ రోజుకి ఆ రోజు ఆ పొయ్యి అనేది శుద్ధి అయిపోయేదన్నమాట. కానీ ఇప్పుడు మనం ప్రస్తుతం కట్టెల పొయ్యి వాడకం అనేది పోయిందండి. మనం గ్యాస్ స్టవ్ల మీదే వంట చేసుకుంటూ ఉన్నాం. దాని మీద మనం నాన్ వెజ్ వంటలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నాం. మనం ఎంత శుభ్రం చేసినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పొయ్యిని మనం శుభ్రం చేయగలుగుతామండి. లోపల భాగాలు ట్యూబ్తో సహా తీసి మనం శుభ్రం చేయలేం కదా. అందుకని ఎంతో కొంత పొయ్యి దోషం అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం ప్రతిరోజు ఉపయోగించేటటువంటి పాత్రల్లో కూడా పాత్ర దోషం కూడా ఖచ్చితంగా ఉంటుందండి. మనం ఎంత విడిగా దేవుని ప్రసాదాల కోసం కొన్ని పాత్రలు పెట్టుకున్నప్పటికీ ఏదో ఒకటి ఎప్పుడో ఒక సమయంలో ఎంతో కొంత అంటు అనేది ఖచ్చితంగా తగులుతుందన్నమాట. కాబట్టి ఈ చలిమిడి తయారు చేయడానికి మాత్రం మనకి పొయ్యి దోషం ఉండదు, పాక దోషం అంటే వండే దోషం ఉండదు, ఇంకా పాత్ర దోషం కూడా ఉండదండి. అందుకే ఇది పరమ పవిత్రమైనటువంటి ప్రసాదం అన్నమాట. ఎలాంటి శ్రమ లేకుండా చక్కగా మనం చేసేసుకోవచ్చు. ఉదాహరణకి ఇలాంటి పెద్ద పెద్ద పళ్ళాలు తాంబళంలో మనందరి ఇళ్లలో ఉంటాయి కదండి. ఇలాంటి వాటికి మనం అయితే నాన్ వెజ్లు ఇలాంటివి అయితే వీటిల్లో ఏం వండం కాబట్టి పాత్ర దోషం ఏమి ఉండదు. పొయ్యి మీద పెట్టం కాబట్టి పొయ్యి దోషం కూడా ఉండదు. మనం వండే విధానంలో కూడా ఏ దోషం కనపడదనమాట. కాబట్టి చక్కగా బియ్యం పిండి తీసుకుని దాంట్లో అరకిలో బెల్లం వేసి కొంచెం నీళ్లు వేసి ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలాగ దగ్గరికి కలుపుకోవాలి, నీళ్ళు ఎక్కువ పోయకూడదండి. పోయకుండా ఇలా కలుపుకుంటే కనుక చక్కగా మనకి చలిమిడి ప్రసాదం అనేది రెడీ అయిపోతుందనమాట. ఇది చాలా పరమ పవిత్రమైన ప్రసాదం అండి. పది నిమిషాల్లో మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ప్రతి దేవుడికి కూడా దీన్ని మనం ప్రసాదంగా సమర్పించుకోవచ్చు అనమాట. అయితే దీంతో పాటు ఇది మనం వడపప్పు కూడా తయారు చేసుకోవాలన్నమాట. పెసరపప్పు ఉంటుంది కదండి, పెసరపప్పుని ఒక పావు గంట ముందు నీళ్ళల్లో వేసి నానబెడితే కనుక అది పెసరపప్పు తయారవుతుందనమాట. కాబట్టి ఈ సలివిడి, ఈ సలివిడితో పాటు పెసరపప్పు ఈ రెండు పెట్టి దీని మీద చిన్న బెల్లం ముక్క పెడితే మంచి మూడు రకాల ప్రసాదాలు మీరు దేవుడికి నివేదించిన వాళ్ళు అవుతారనమాట. ఇకపోతే ఈ చలివిడి కడుపు చలవ చేస్తుందండి. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో ఈ చలివిడి అనేది చాలా ఫేమస్ అనమాట. ముఖ్యంగా శుభకార్యాలు జరుగుతాయి కదండి, అమ్మాయిలకి ఏమైనా పెళ్ళిళ్ళు కుదిరినప్పుడు, తర్వాత ఏమో పెళ్ళి జరిగినప్పుడు, ఇంకా అత్తగారింటికి మొదటిసారి పంపించేటప్పుడు, తర్వాత కాపురానికి పంపించేటప్పుడు, తర్వాత అమ్మాయి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు, అమ్మాయో అబ్బాయో ఎవరో ఒకరు పుడతారు కదా, పుట్టి అత్తవారింటికి పంపించేటప్పుడు, ఇలా అనేక రకాలైనటువంటి సందర్భాల్లో ఈ చలివిడి తయారు చేసి పెడతారండి. కాకపోతే ఊరందరికీ పంచి పెట్టాలి కాబట్టి ఆ చలివిడిని పాకం పడతారనమాట. పంచదార పాకం కానీ బెల్లం పాకం కానీ పట్టి అందులో బియ్యం పిండి ఇంకా కొబ్బరి ముక్కలు, గసగసాలు, జీడిపప్పు ఇవన్నీ వేసి చలిమిడి తయారు చేస్తారండి. తయారు చేసి తప్పనిసరిగా చలిమిడి ఆడపిల్లతో పాటు అత్తవారింటికి పంపిస్తారనమాట. ఎందుకంటే అమ్మాయికి కడుపు చలువ చేస్తుంది, మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో చలివిడి తప్పనిసరిగా పెడతారనమాట. ఇంతకుముందు నేను లోటాలో మీకు నేను చూపించాను కదండి, అది పానకం అనమాట. నీళ్ళల్లోనూ కొంచెం మిరియాల పొడి, యాలకుల పొడి వేసి బెల్లం వేసి కలిపితే అది పానకం తయారైపోతుందండి. ఇంకా ఒక కేజీ బెల్లం కూడా పెట్టాను అనమాట. మా స్కూల్లో వినాయకుడి కోసం ఒక కేజీ సలివిడి తయారు చేశాను, వడపప్పు, ఒక కేజీ లడ్డు, ఇంకా పానకం, ఇంకా బెల్లం పెట్టానండి. అయితే ఈ గోదావరి జిల్లాల్లో సారిగా అనేక రకాల స్వీట్స్ని పంచుతారనమాట. ఇది గరికమాలండి. అలా ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నా ఈ చలివిడే మొదటి స్థానంలో ఉంటుందన్నమాట. తప్పనిసరిగా ఒక బిందె నిండా చలివిడి లేదా రెండు బిందెల నిండా చలివిడి సారిగా పంపిస్తారనమాట. పంపిస్తే ఆ చలివిడి ఇంకా వాళ్ళు పంపిన ఇతర రకాల స్వీట్స్ అన్నీ కూడా ఊరందరికీ పంచిపెడతారనమాట. కాబట్టి ఇది చాలా ఫేమస్ అండి ఈ చలివిడి అనేది ఆంధ్ర ప్రాంతంలో. కాబట్టి మనం దీన్ని ఇప్పుడు నేను తయారు చేసిన దాన్ని పచ్చి చలిమిడి అంటారనమాట. దీన్ని మనం దేవుడి పూజల్లో ఉపయోగించుకోవచ్చు. నేను ఈ విధంగా సర్ది మా వినాయకుడికి నేను తీసుకెళ్ళానండి. పూజల సందర్భంగా మనం మన ఇళ్లలో ఎన్ని రకాల ప్రసాదాలు తయారు చేసినా ఈ పచ్చి చలిమిడి ప్రసాదం తప్పనిసరిగా ఉండేలాగా మనం చూసుకోవాలండి. ఎందుకంటే అందరి దేవుళ్ళకి చాలా ఇష్టమైనటువంటి కడుపు చలువ చేసేటటువంటి పరమ పవిత్రమైన అంటు ముట్టు లేని ప్రసాదం కాబట్టి. చూసారు కదండి చలిమిడి ఎలా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.